ఎవరు మనకి మేలు చేస్తారు, ఎవరు మన సంక్షేమానికి, ఎవరు మన అభివృద్ధికి కృషి చేస్తారో చరిత్రను బట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకించి కోరుతూ, మరి అదేవిధంగా ఈరోజు బడ్జెట్ కూడా, ఎందుకంటే ఈవేళ 14 లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఉన్నటువంటి స్థితిలో నిజంగా అప్పు పంచితే మీ అందరికీ ఒక్కొక్కరికి నెత్తి మీద 2,40,000 వస్తుంది మీకు. కానీ అప్పు పంచకుండా ఈవేళ అప్పు భారం ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు భరిస్తున్నారు. ఎవరి సహకారంతో? పాపం నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి సహకారంతో వీళ్ళిద్దరూ ముగ్గురు భరిస్తూ ఈవేళ మీకు ఆ భారం పడకుండా ఈ సంక్షేమాన్ని, అభివృద్ధిని పెద్ద ఎత్తున మొన్న పెన్షన్లు పెంచుతామన్నాం అన్నమాట ప్రకారం 4,000, 6,000, 15 రూపాయలు గడప దగ్గరికే అందజేస్తూ ఉన్నాం. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం. మరి ఏదైతే డిఎస్సి 16,000 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చి రేపు విద్యా సంవత్సరానికి ముందే ఆ డిఎస్సిని కూడా పూర్తి చేసి ఆ టీచర్ల పోస్టులు ఇచ్చేటువంటి ప్రక్రియకి శ్రీకారం చుడతాం. దగ్గర దగ్గర 280 అన్నా క్యాంటీన్లని ఓపెన్ చేసి 5 రూపాయలకి ఉదయం, 5 రూపాయలకి మధ్యాహ్నం, 5 రూపాయలకి సాయంత్రం, అంటే 15 రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపుకునేటువంటి కార్యక్రమం అన్నా క్యాంటీన్ల ద్వారా కానీ, అదేవిధంగా మరి ఏదైతే మరి రైతాంగానికి 20,000 రూపాయలు ఏదైతే పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పామో అన్నదాత సుఖీభవ కూడా రేపు మే నెల నుంచే ప్రారంభించేటువంటి విధంగా కానీ, అదేవిధంగా ఎవరైతే మత్స్యకారులు వేటకెళ్ళేటువంటి సమయంలో వాళ్ళకు కూడా 20,000 రూపాయలు పెంచి ఇస్తామని ఏదైతే మాట ఇచ్చామో అది కూడా రేపు ఏప్రిల్ మే నెలలో మళ్ళీ వాళ్ళకు కూడా మత్స్యకారులకు కూడా 20,000 రూపాయలు పెంచి సాయం అందించడం కానీ, ఏదైతే తల్లికి వందనం ఏదైతే ఉందో రేపు విద్యా సంవత్సరానికి ముందే మరి ఎంతమంది పిల్లలుంటే వాళ్ళందరికీ కూడా మరి తల్లికి వందనం 15,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, అంటే ఇన్ని కష్టాలున్నా, ఇన్ని ఇబ్బందులున్నా ఆ కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అక్కడ మోడీ గారి యొక్క సహకారంతో భరిస్తూ మీకు మాత్రం ఆ కష్టాలు, సమస్యలు లేకుండా ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు. ఇప్పుడు నేను చెప్పింది సంక్షేమమే. నేను మొన్న ఓట్ల కోసం ఎలక్షన్ నిమిత్తం మీ ఇంటింటికి వస్తున్నప్పుడు నాకు కూడా కొంత ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే అంతకుముందు సంక్షేమం మీద ఎక్కువ నన్ను అడిగినటువంటి పరిస్థితి ఉంది. సరే, మేము కూడా చంద్రబాబు నాయుడు గారితో చెప్పి ఖచ్చితంగా ప్రజలు ఎక్కువ సంక్షేమం చేయాలి మనం అని అంటే ఈ సూపర్ 6 అన్ని కూడా హామీలు పెట్టాం. తీరా ఎన్నికల దగ్గరికి వస్తే మళ్ళీ వాళ్ళు చెప్పారు ఏంటంటే